జై శ్రీరామకృష్ణ. పాశ్చాత్య వైఖరిని అనుసరించిన శిష్యులు కొందరు శ్రీరామకృష్ణుల భౌతికవాదులను, నిరీశ్వరవాదులను, ఇంకా అలాంటి పలురకాల సంశయాత్ములను ఎదుర్కొని నిర్దిష్టమైన తన తర్కంతో, చక్కని సోదాహరణలతో, ఉదాత్తమైన వ్యక్తిత్వంతో, ఆధ్యాత్మిక శక్తితో వారిని మూగబోయినట్లు చేయటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అదే సమయంలో తన శిష్యులు తనను తరచి తరచి ప్రశ్నించాలని సదా ప్రోత్సహించేవారు. తనను గుడ్డిగా అనుసరించవద్దనేవారు. ఆయన ఇలా అనేవారు: నాణేలు నాణేలు మార్చేవాడు ఎలాగైతే నాణాన్ని పరీక్షిస్తాడో అలాగే మీరు కూడా నన్ను పరీక్షించండి. గురువుగా ఒకరిని అంగీకరించడానికి నిర్ణయించుకునే ముందు మీరు ఆ వ్యక్తిని రేయింబవళ్ళు పరిశీలించండి. జై శ్రీరామకృష్ణ.